నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి carrot pachadi అండి. ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా 2 క్యారెట్లను తీసుకోవాలండి. వీటిని చెక్కు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా తురుముకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని దంచుకునే రాయిలో వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి కూడా అందులోనే వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్ తీసుకొని అందులో దంచుకున్న ఈ ఆవాలు జీలకర్ర మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో 7 నుంచి 8 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. కాగాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ చల్లారాక ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం చల్లారాక ఇప్పుడు క్యారెట్ తురుమును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ pachadi చపాతీలోకి అయినా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని కొంచెం కొత్తగా ట్రై చేశాను నేను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకుంటున్నాను. ఎంతో కమ్మనైన carrot pachadi అండి రెడీ అయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.